కాంగ్రెస్ నేతలు టన్నెల్ మూసివేతకు సిద్ధమవుతున్నారని నల్గొండ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి విమర్శించారు. వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభ సందర్భంగా నల్గొండలో విస్తృత స్థాయి కార్యకర్తల సన్నాహక సభని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. కాగా కాంగ్రెస్ 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదని కంచర్ల విమర్శించారు. ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. వరంగల్ సభ తర్వాత కాంగ్రెస్ నాయకులకు చిత్ర విచిత్రాలు చూపిస్తామంటున్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
వరంగల్లో జరగబోయేటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభకు నల్గొండ జిల్లా సర్వం సిద్ధమవుతోంది. ప్రస్తుతం నల్గొండలో ఇక విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి ఇప్పటికే అధ్యక్షత వహించినటువంటి మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక కేసీఆర్ ఆ సారథ్యంలో నడుస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు నల్గొండ నుంచి ఎంతమంది వెళ్తున్నారు? ఎలా ఉండబోతోంది సభ?
పెద్ద ఎత్తున, భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ 27వ తారీఖు నాడు వరంగల్లో జరుగుతున్నటువంటి సభకు మరి సక్సెస్ చేయడానికి మా నల్గొండ నుంచి కూడా వీలైనంత వరకు మరి ఎంత ఎండనైనా లెక్క చేయకుండా అక్కడ చేరుకోవడానికి సిద్ధమవుతున్నాం. మరి ఈరోజే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. మరి అన్ని గ్రామాల నుంచి కూడా మా నాయకత్వం అంతా కూడా రావడం జరిగింది. మరి ఉత్సాహంతో ఉన్నారు. ఖచ్చితంగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలబడాలి. ఆ పార్టీ జెండాని, పేదల జెండా, ఆ జెండాని కాపాడుకోవాలి. ఆ జెండాని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకోవాలి. మాయ మాటలు, 6 గ్యారంటీలు, దొంగ మోసపు కాంగ్రెసు, రేవంత్ రెడ్డి గ్యారెంటీతోటి మార్పు అనే ఒక దొంగ పదంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని ఇవాళ ప్రజలు గమనిస్తూ బాధపడుతూ ఏ క్షణమైనా ఈ ప్రభుత్వం పోతే బాగుండు అని ప్రజలు బాధపడుతున్నటువంటి తరుణంలో మరి ప్రజలే వచ్చి మా క్యాడర్ ముందల, మా కార్యకర్తల ముందల, మా నాయకుల ముందల బాధపడుతున్నటువంటి ఆ క్యాడర్కి మరి ధైర్యాన్ని ఇస్తూ మరి ఈ సభని సక్సెస్ చేసుకుంటే మరి ఇట్లనన్నా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులుగా చలామణి అవుతున్నటువంటి గాలిలో వచ్చి గాలిలో పోయే నాయకులకు బుద్ధి వస్తుంది. పొద్దున తాగి సాయంత్రం దాకా సోయి లేకుండా రోడ్ల మీద గాలి తిరుగుతున్నటువంటి నాయకులకు బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి రావడం కోసమే ఇవాళ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుక సందర్భంగా వరంగల్ సభను సక్సెస్ చేయడానికి నల్గొండ సంసిద్ధమవుతుంది. మరి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావడానికి కూడా సిద్ధంగా పావులు కదులుతూ ఉన్నాయి.
కోమటిరెడ్డి బ్రదర్స్తో పాటు ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ జిల్లాపై ప్రత్యేకంగా దృష్టి సారించి అభివృద్ధి చేస్తున్నామంటున్నారు. 10 సంవత్సరాల మీ పాలన కంటే వాళ్ళ పాలన మెరుగ్గా ఉందని కూడా చెప్తున్నారు.
కోమటిరెడ్డి ఏమో తాగి కడుపు నింపుకొని పొద్దున 6 గంటలకే తాగుతాడు, సాయంత్రం దాకా సోయి లేకుండా మరి ఆయన కథ అట్లా ఉంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సాయంత్రం 6 గంటల తర్వాత సోయి లేకుండా ఆయన తాగి ఇక ఆయన కథ ఓ తిరుగుంది. ఇద్దరు నాయకుల వల్ల ఈ 16 నెలల్లో ఈ యొక్క నల్గొండ జిల్లాకు ఎంటిక మందం ఏమైనా లాభమైందా నా ప్రశ్న. మరి 16 నెలల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తున్నటువంటి గ్యారంటీలు ఏమన్నా ఇచ్చిండ్రా? ఇలా రైతులు బాధపడతా ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ ఇప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వంలో అయితే మీరైతే కట్టండి, మళ్ళీ వెంటనే తీసుకోండి, నేను రాగానే డిసెంబర్ 9 సోనియా గాంధీ బర్త్డేకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి మాటలు ఇప్పటికీ నిజం కాలే, 16 నెలలు అవుతున్నాయి. మరి అట్లనే ఒరే కేటీఆర్ 2000 2000, ఈ 2000 కాదు 4000 ఇస్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట, మరి 4000 రూపాయలు డిసెంబర్లోనే ఇస్తున్నారు, మన సోనియా గాంధీ బర్త్డేకే ఇస్తున్నారు. మరి బర్త్డే రాలేదా? బర్త్డే పోలేదా? మరి ఎందుకు 4000 రూపాయలు ఇలా ఆసరా పింఛన్ వస్తలేవని నేను అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా రైతు భరోసా ఏదైతుందో కేసీఆర్ అయితే 2 పంటలకే ఇస్తున్నాడు, నేను మూడో పంటకు కూడా ఇయ్యడా, ఆయనకు అధిక తెలివి ఉందని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మరి 3 పంటలకు ఇస్తున్నటువంటి మీరు ఒక్క పంటకు కూడా ఇస్తలేరు కదా. ఇక మిమ్మల్ని ఏమనాలి? సిగ్గున్నోళ్ళు అనాలనా, సిగ్గు లేనోళ్ళు అనాలనా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాటికి ఈ 2 కార్లు 2 సంవత్సరాలు, రేపు జూన్ నెల కూడా వస్తే 2 సార్లు, 2 సంవత్సరాలు 4 కార్లు 4 విడతలు ఎగ్గొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులను అరిగోస తీస్తూ రైతుల ఉసురు ముట్టేది కూడా ఖాయమని మీకు ఈ విధంగా తెలియజేస్తున్నా. మరి ఎందుకు రైతు భరోసా ఇస్తలేవని కాంగ్రెస్ నాయకులను నేను మరి అడుగుతున్నా. మరి వీళ్ళు మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,00,000 రూపాయలే ఇస్తున్నాడు కేసీఆర్, నేను వస్తే ఇంకా దాని దాంట్లో తులం బంగారం ఇస్తాను. మరి తులం బంగారం దొరకలేదా? తులం బంగారం ఎందుకు ఇస్తలేవు అని అడుగుతున్నా. తులం బంగారం కాదు, అసలే ఇస్తలేనటువంటి పరిస్థితి నువ్వు. మరి అట్లనే మహిళలకు 2500 ఇస్తున్నావు కదా, కోటి మంది మహిళలకు 2500 లెక్క బట్టి నెల నెల ఇస్తున్నావు, ఇప్పటికి ఇవ్వకపోతేవి. ఆసరా పింఛను 4000 ఇస్తాంటివి, ఉన్న 2000 3 నెలలు గుంజుకొని తింటిరి మీరు మంత్రులు, ముఖ్యమంత్రి ముసలోళ్ళ సొమ్ము దోసుకొని తింటిరి, కడుపు నింపుకుంటిరి. ఇట్లా విద్యార్థినీలకు స్కూటీ ఇస్తాంటివి, విద్యార్థులకు డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తాంటివి, మరి కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తాంటివి, మరి అట్లనే ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తాంటివి. మరి ఇట్లా ఎన్నో రకాలుగా ఇస్తాని ఆశ పెట్టిన ఇవ్వకపోతివి. కేసీఆర్ ఇచ్చే కేసీఆర్ కిట్టు బాయే, ఆసరా పెన్షన్ వాయే, పెట్టుబడి సాయం బాయే, రైతు చనిపోతే 5 లక్షలు రుణమాఫీ వాయే, 5 లక్షలు బీమా వాయే. మరి ఎన్నో రకాల స్కీమ్స్ కేసీఆర్ ఇచ్చినవన్నీ కూడా మాయమైపోతున్నాయి. నీవు మాత్రం ఏమి ఇచ్చేది లేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో ఒకసారి రైతు సోదరులారా ఆలోచన చేస్తున్నారా? ఇలా రైతు సోదరులారా 500 రూపాయల బోనస్ ఇస్తాన్నారు. ఏ పంట పండించినా ఏ వస్తువుకైనా 500 రూపాయల బోనస్ ఇస్తాని అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి సన్నాలకే మేము బోనస్ ఇస్తామని మాటలు చెప్పినటువంటి మీరు పోయిన కారులో బోనస్ అని సన్నధాన్యానికి ఇస్తాను ఎవరికి ఇయ్యలే, ఎవరికో ముగ్గురు నలుగురికి ఇచ్చి దుబ్బేసుకున్నారు. ఇప్పుడు మళ్ళా సన్నధాన్యానికి ఇస్తాని ఎవరికి ఇయ్యలే. మీరు ఈరోజు 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నటువంటి పైసలు ఇవ్వలేకపోగా ఇలా బోనస్ పోయి అసలుకే ఎసరు మోసం వచ్చింది. ఇలా రైతులు దొడ్డు ధాన్యాన్ని 1800, 1850కే అమ్ముకోవాల్సి వస్తుంది. 2400 రూపాయలు అమ్ముకోవాల్సినటువంటి ధాన్యం ఇవాళ 1800, 1700, 14, 1500కే అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే నీ బోనస్ 500 ఇవ్వకపోగా ఉన్న ఒరిజినల్ రేటే రైతుకు 500 రూపాయలు నష్టపోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇట్లా రైతులకు లక్షల రూపాయల నష్టం చేస్తున్నారు. అటు పెట్టుబడి భరోసా రూపకంగా నష్టం, ఇటు పంటల రేట్లు డౌన్ అయ్యి నష్టం, మరి అటు నీళ్లు సరైన పద్ధతులలో నీళ్లు తీసుకురాక పంట పొలాన్ని ఎండించి అట్లా నష్టం, కరెంటు సమయానికి ఇయ్యక మరి గంట గంట కరెంటు ఓడగొట్టి అట్లా పంటలేండి, అట్లా నష్టం. టోటల్గా కాంగ్రెస్ పార్టీతోటి ఇలా రైతులు నష్టపోతున్నారా నష్టపోతలేరా ఒక్కసారి రైతు సోదరులారా ఆలోచన చేయండి. ఇవాళ ఎవరన్నా రైతు సంతోషంగా ఉన్నారంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రోజు మంచిగా 6 గంటలకు తాగి సంతోషంగా ఉంటుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సాయంత్రం పూట 6 గంటల నుంచి స్టార్ట్ చేసి ఆయన మంచిగా పుచ్చుకొని మంచిగా హాయిగా ఉంటుండ్రు. కల కానీ మళ్ళా కల పడ్డదంటే మంచిగా గాలిలో ఎలిప్యాడ్ వేసుకుంటారు, గాలిలో తిరుగుతురు, గాలిలో పోతురు, గాలిలో ముచ్చట్లు చెప్తురు. కానీ గాలి తిరుగుడు తిరుగుతురు. కానీ రైతుల గురించి కానీ ప్రజల గురించి కానీ ఎవరి గురించి ఆలోచన చేసే పరిస్థితిలో లేరు. ఇలా పంటలు వచ్చినాయి, కనీసం ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉండి రివ్యూ పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈనాటి కూడా ఇంకా ఐకేపీ సెంటర్లు ఓపెన్ కాలే, మార్కెట్లు ఓపెన్ కాలేదు, పిఎస్సి సెంటర్లు ఓపెన్ కాలేదు. మరి అక్కడో ఇక్కడో ఎక్కడో ఒక దగ్గర మంత్రులు ఓపెన్ చేసినవి కూడా ఈనాటికి కూడా మరి సెంటర్లు నడుస్తలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలా మిల్లర్ల ద్వారా రైతులను కొట్టించినటువంటి ప్రభుత్వం ఇలా ఈ నల్గొండ జిల్లాకు చెందినటువంటి మంత్రులు ఇలా రైతులను కొట్టించారు. ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధమైనటువంటి గుండాయిజం, ఈ విధమైనటువంటి రైతులకు నష్టం చేయటం, ఈ విధమైనటువంటి ఈ నల్గొండ జిల్లాకు అదేవిధంగా తెలంగాణ జిల్లాలకే నష్టం చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఎస్ఎల్బీసీకి సంబంధించింది ఓ ఇక ఖాతాలు చెప్పిండ్రు, మాటలు చెప్పిండ్రు. ఓ నీ అమ్మాయి ఆయన పోయిండు, ఓ నల్లటి అద్దాలు పెట్టుకొని గయ్యన దిగిండు ఆయన, దిగి ఆడికి పోయిండు, నీళ్లు వాటర్ కలిసేట దుర్ఘటన జరిగిందని మాటలు మాట్లాడిండ్రు. ఇట్లాంటి మంత్రులు ఇంకా చెప్పాల్సింది ఉంటే చాలా చెప్పాల్సింది. ఈనాటికి కూడా శవాలు అందులో పోతే ఇప్పటికి కూడా శవాలు బయటికి తీయలే. కనీసం శవాలు బయటికి తీయలేనటువంటి పరిస్థితి ఉంటే కనీసం ఆ వాళ్లకు ఆర్థికంగా ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని మిమ్మల్ని కాపాడుతాం, మీకు అండగా ఉంటాం, ఆ శవాలు వీలైనంత వరకు తీసి మీకు ఒప్పచెప్తామని చెప్పే పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కానీ ఈ జిల్లా మంత్రులు కానీ లేనటువంటి పరిస్థితి. లాస్ట్కు ఆ ఎస్ఎల్బీసీ ఆ రాజశేఖర రెడ్డి ఎట్లయితే ఉద్దేశపూర్వకంగా ఆ ఎస్ఎల్బీసీ కావద్దు, నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వద్దని ఏదైతే ఉద్దేశంతో ఎస్ఎల్బీసీ ఫౌండేషన్ వేసిండో అదే నెరవేరబోతుంది కాంగ్రెస్ వల్ల. మరి రేపు ఎస్ఎల్బీసీని మూసేయబోతున్నారు.
చివరిగా బీఆర్ఎస్ సభ తర్వాత ఏ విధంగా ఉండబోతోంది? బీఆర్ఎస్ సభ ద్వారా పార్టీలో జోష్ నింపే అవకాశం ఉందా?
ఖచ్చితంగా
మళ్ళీ తిరిగి అధికారంలోకి రాబోయే రోజులు వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా వరంగల్లో రజతోత్సవ సభ బ్రహ్మాండంగా సక్సెస్ కాబోతుంది. ఆ తర్వాత గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు కాంగ్రెస్ నాయకుల మీద చేయబోతున్నారు. మరొక ఆమె ప్రధాని ఉన్న చూడు, బ్రిటిష్ ప్రధాని ఎట్లయితే ఉరక ఆ దేశాన్ని నుంచి ఎట్లయితే తరిమి కొట్టిర్రో ఈడ కూడా కాంగ్రెస్ నాయకులని, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులని ఉరికించే రోజు వస్తుంది రేపు టీఆర్ఎస్ పార్టీ సభ తర్వాత. ఎందుకంటే నువ్వు ఇస్తున్నటువంటి హామీలు ఏవి ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా రైతులలో, ప్రజల్లో ఆక్రోశన, ఆక్రందన, ఆవేశం, పట్టలేని ఆవేశం. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, ఈ ప్రభుత్వం ఎప్పుడు నాశనం అవుతుంది, ఈ ప్రభుత్వాన్ని ఎట్లా దించాలని ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మరి వాళ్ళ ఆక్రోశం నుంచి వచ్చేదే రేపు ఈ బహిరంగ సభ తర్వాత కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు చిత్రాలు చూపించే పరిస్థితిలో ఈ తెలంగాణ ప్రజలు ఉన్నారని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇది మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి స్పందిస్తున్న తీరు. బీఆర్ఎస్ వరంగల్లో జరిగే సభ తర్వాత కాంగ్రెస్ నాయకులకు చిత్ర విచిత్రాలు కూడా చూపిస్తామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో మీటింగ్ తర్వాత గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టం చేసి తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని కూడా వారు చెప్తా ఉన్నారు. ఈరోజు మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.